కొద్ది రైతు సాయం చేయండి, కొద్ది సాయం చేయండి, కొద్ది సాయం చేయండి. సినిమా రా ఏ అడ్డు ఏ మీ చేతులు ఇంకోటి తీసుకోండి, అదే తీసుకోండి, అది తీసుకోండి, చేతులు అయ్యి వాటి తీసుకోండి. అయ్యి కాదు, ఇందులో ఇరుక్కుపోయి ఎక్కడ ఇరుక్కుపోయింది అది? ఎక్కడ ఇరుక్కుపోయింది అది? పిల్ల పిల్ల ఇరుక్కుపోయింది. కరెంట్ ఆపారన్నా కనుక్కున్నారా? ఏదో రూట్లో నుంచి వస్తూనే ఉంటాయి అన్న. ఇటు నుంచి వేసుకో, ఇటు నుంచి వేసుకో, కొద్ది ప్రాణంతో ఉంది అది. అగో కర్ర వేసుకోండి, కర్ర తీసుకోండి, తీసుకోండి. ఈ చేతిలో ఈ డ్రమ్ములు డ్రమ్ములు అవి తీసుకోండి, డ్రమ్ములు ఏమండి, డ్రమ్ములు లాంటివి తీసుకోండి, తీసుకోండి, చేతిలో అవి తీసుకోండి, తీసుకోండి. ఆ గుడ్డ ముక్క ఒకటి ఇందులో బాయ్. ఇది డ్రమ్ములు లాంటివి తీసుకోండి. ఏం కాదు అన్న, చేత తీసేవే అన్న, చేత తీసి ఆ డ్రమ్ములు తీసుకోనా అన్న. ఆ డ్రమ్ములోకి డ్రమ్ములోకేసే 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 డ్ర ఆ డ్రమ్ములోకేసే అన్న, ఇందులోకేసి ఇందులోకేసి ఇందులోకేసేయండి ఇందులోకేసేయండి ఇందులోకి అది పట్టుకుందండి కర్రనే. ఇటు ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ దగ్గర రండి, ఈయనకి దగ్గరలో. Very good. వచ్చేయండి, వచ్చేయండి, తెచ్చి హాస్పిటల్కి తీసుకుపోదాం. బతికే ఉంది, హాస్పిటల్ తీసుకుపోతాం. Thanks అన్న. మళ్ళీ ఇక్కడే వదిలేసేది. నేను ఆసుపత్రికి తీసుకెళ్తాను, మీరు వస్తారా ఎవరన్నా ఆసుపత్రికి? నేను ఎందుకు, మీరు మీరు సరిపోతుందిగా. రైట్. హాస్పిటల్ ఇది, దీని వ్యాన్లో తీసుకెళ్ళిపోతానే. నేను అక్కడ ఆదావిడికితే వచ్చా.